ఇప్పుడు ఇక్కడ ఉన్నది బస్తీ ఇరవై ఏళ్ళ అంటే ఇరవై ఐదు ఏళ్ళ నుండి ఉన్న బస్తీ ఇది. పాత బస్తీ, కొత్త బస్తీ అయితే నిన్న మొన్న వాడ బస్తీ అయితే కాదు. ఇరవై ఐదు ఏళ్ళ నుండి ఉన్న బస్తీ ఇది.
ఈగలకు ఈగలకు
ఇరవై ఐదు ఏళ్ళ నుండి కట్టుకున్న రూములు ఆమె గాలి రాలేదా? ఇరవై ఐదు ఏళ్ళ నుండి ఉన్న ఎంఆర్ఓలు వాళ్ళందరూ చేయని పని వచ్చేందుకు ఇంత పగబట్టింది మా బస్తీ మీద. ముసలోళ్ళని చూడకుండా మేము చాలా గరీబ్ వాళ్ళం, ఇళ్ళ సిటీలో ఉండి ఇళ్ళ పనులు చేసుకుంటా, రోళ్ళ పనులు చేసుకుంటా, అక్కడక్కడ రోళ్ళ మీద గుడిసెలు వేసుకొని బతుకుంటా ఈడ ఏదో వచ్చి చేసుకున్నాం. మేము అరవై గజాల సిపిఐ పార్టీ తరపుకెళ్ళి అరవై అరవై గజాలు మాకు ఇచ్చిండ్రు, మేము కష్టపడడానికి ఇచ్చిండ్రు.
ఇంత ఇల్లు ఇల్లు దొరుకుతుందని ఇంత కిరాయిలు కట్టలేక
మా ఇళ్ళలో మేమే ఉండి బతుకుతున్నాం కదా. ఇన్ని ఇండ్లు ఇరవై ఐదేళ్ల నుండి ఉన్న ఇండ్లు, ఇరవై ఏళ్ళ నుండి ఉన్న ఇండ్లు కానరాలేదా? ఇన్నేళ్ల నుండి ఉన్న ఇండ్లు కానరాలేదు. ప్లాట్ అయితే పాతదే కదా, కొత్తదైతే కాదు కదా. కొత్త నుండి ఆకాశం నుండి ఊడిపడే ప్లాట్ కాదు కదా. కొత్త ప్లాట్ అయితే ఏం కాదు కదా. పాత ప్లాట్ అన్ని వాళ్ళ గతి లెక్క ఇప్పుడు కట్టుకున్నారు. కట్టుకున్న ఇల్లు కచ్చ కాళ్ళ మీద పడ్డ ఇంటలేదు, ఏళ్ళ మీద పడ్డ ఇంటలేదు.
కట్టుకున్నారు.
ఏం ప్రభుత్వమో ఏం అర్థం అయితలేదు. పెద్ద దొంగ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే.
ఆమె దించేయండి సారు, ఆమె దించేయండి, ఎంఆర్ఆర్ దించేయండి, మాకు వద్దే వద్దు.
ఆ ప్రాయాలను చూస్తలేదు, గరీబాలను చూస్తలేరు, ఏం చూస్తలేరు. ఈ ప్లాట్ల మీద పడ్డారు, గరీబాల ప్లాట్ల మీద పడ్డారు.
రాడు.
ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేసుకొని ఉన్న వాళ్ళు మస్తుగా ఉన్నారు, వాళ్ళ మీద పడతలేరు. అగా అది కోటిల ఈడ గాంధీ హాస్పిటల్ అయితే ఘోరంగా ఉంది. హాస్పిటల్ పట్టించుకోమని revanth reddy ని, revanth రెడ్డిని హాస్పిటల్ పట్టించుకోమన్నా ఘోరంగా ఉంది హాస్పిటల్.
ఆ, పోతారు అంత దూరం వాళ్ళు. ఆ, revanth reddy, ఆ revanth రెడ్డి ఎందుకు వచ్చిండో ఏమో, మా పాదానికే వచ్చిందేమో ఆ revanth రెడ్డి.
కన్న బాలంతలకు తిండి కూడా పెట్టనిస్తలేరు, లోపల కొనిస్తలేరు, బాత్రూమ్లు కరెక్ట్ గా లేవు అన్న. అలాంటి హాస్పిటల్ పట్టించుకుంటలేరు. కానీ ప్రజ ప్రజల మీద ఒక్కొక్క రూమ్ ఉన్న అరవై అరవై గజాల జాగాలు ఉన్న వాళ్ళ మీద పడుతున్నారు. ఇదేం ప్రభుత్వం ఏం అర్థమే అవుతలేదు అసలు. ముసలాళ్ళ నా ముసలి ఎంత ఏమన్నా లక్షల కోటీశ్వరాల ఈమె కోటీశ్వరాల పండుకున్న ముసలాన్ని ఎత్తుకొచ్చి బయటేసి ఆడలను దింపి నలుగురు ఐదుగురు బట్టి ఇడిచి తప్పుతున్నారు ఆడలు. లోపలికి కోనిస్తలేరు మమ్మల్ని అసలు. ఆ గరీబుది కూలినాలు చేసుకుంటుంది, మొగడేం పని శాత కాదు, ఒక్కటి పిల్లలది ఒక పిల్ల చేసుకొని బతికింది, రూపాయి రూపాయి కష్టం చేసుకొని బతికి సంపాదించుకున్న ఇల్లు ఇది.
ఆ, ఇల్లు గసంత ఇల్లు
ఆ రకరకాల కష్టం మీద కట్టుకున్నది, కబ్జా చేసుకున్నదా ఏమన్నా? ఇంత కనికరం లేకుండా పోలీసు వాళ్ళు అట్లనే, ఆమె అట్లనే, ఎంఆర్ అట్లనే, ఈరా అట్లనే.
ఇక్కడ అత్తలు చూసుకోవాలా, ఇక్కడ పిల్లలు చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలా, చదువుకోవాలా.
అసలు ఈ ఎంఆర్ వచ్చినాకనే మాకు టూ మచ్ అయ్యింది. ఇంతకుముందు ఎంఆర్ఓలు వాళ్ళు ఇంత టూ మచ్ చేయలేదు బస్సులో, ఇంత గొడవ చేయలేదు, ఇంత రాదంతం చేయలేదు, ఆ అసలు రాలేదు.
ఫస్ట్ టైం సార్ మా దగ్గర రానే రాలేదు. ఇచ్చే ఇల్లు ఇవ్వకున్నా కూడా ఇంటి కొట్టకుండా చాలు.
అనా ఇటు రాజా, అనా రాజానా జర శరీర తీసుకోన్న ఈ బస్సు గురించి జర ఎంఆర్ఓ ఇదా
చర్చ తీసుకోండి.
అవునమ్మా, ఇప్పుడు నాకు అయితే చెప్పాలి కదా మీరు. దొంగలకి ఎందుకు అమ్ముతారు, వాళ్ళకి ఎందుకు పైసలు ఇస్తారు? బంద్ చేయరా అవన్నీ.
దొంగలే ఏం లేదు, ఏం లేదు. కాకపోతే గుట్ట పట్టుకొని కట్టించడానికి ఇచ్చిర్రు వీళ్ళు అంతే. కానీ ప్లాట్లు ఆయన పట్టుకొని కట్టి.
కట్టిస్తున్నాను.